హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు టమాటో పప్పు నిమ్మకాయతో ఎలా చేసుకోవాలో చెప్తాను. మామూలుగా అందరికీ తెలుసు కదా, టమాటా పప్పు అసలు నిమ్మకాయ చింతపండు ఏమీ వాడకుండా కూడా చేసుకోవచ్చు, అదొక టేస్ట్. చింతపండు వాడితే అదొక టేస్ట్, నిమ్మకాయ లేదా మామిడికాయ ఇలాంటి వాటితో చేస్తే ఇంకో టేస్ట్. ప్రస్తుతం మనం నిమ్మకాయతో ఎలా చేయాలో చెప్తాం. దానికి టమోటాలు కడిగి శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దాల్ కుక్కర్ తీసుకొని కందిపప్పు ఒక గ్లాస్ వేసి కడిగేసి, ఆ తర్వాత దానిలో దానికి సరిపోయేంత నీళ్లు పోసి అందులో టమాటాలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అదిగో పప్పు ఆ విధంగా ఉడికి ఉంటుంది. మళ్ళీ కొంచెం సేపు స్టవ్ వెలిగించి దానిలో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసేసి ఒకసారి కలియబెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలి. మళ్ళీ తర్వాత బాగా ఉడికింది అని మనకు అనిపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిలో పోపు తయారు చేసుకొని తాలింపు తాలింపుకి ఏంటంటే కొంచెం ఆయిల్, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, మినప్పప్పు. ఇందులో పప్పు తాలింపు వేయడానికి కంపల్సరిగా ఇంగువ వాడతాము. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఆ తర్వాత ఈ పోపు వేగినప్పుడు కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకుంటాము. అవి అవి అందులో వేసి ఆ ఉల్లిపాయలను కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత పప్పు మనం పక్కన పెట్టుకున్నాం కదా, దీనిలో పిండడానికి ఒక నిమ్మకాయని కట్ చేసుకొని దానిలో పిండేసుకోవాలి. లెమన్ క్రషర్తో కానీ చేత్తో అయినా పిండినా గింజలు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఈ క్వాంటిటీకి నేను ఒక నిమ్మకాయ పిండుతున్నాను. అది తక్కువ పులుపు తినేవాళ్ళు ఒకటే పిండుకుంటే సరిపోతుంది. ఇది ఒక డిఫరెంట్ లెమన్ ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మేము చిన్నప్పుడు పిల్లలకి చెప్పేటప్పుడు అమ్మ ఏం చేసావు అంటే టమ్మీ నిమ్మి పప్పు చేశాను అనేదాన్ని. అంటే టొమాటో నిమ్మకాయ కాంబినేషన్ పప్పు అన్నమాట. ఈ ఉల్లిపాయలు కూడా మీ ఇష్టం, అది యాక్చువల్గా ఉల్లిపాయలు లేకపోయినా బాగుంటుంది, వేస్తే అదొక టేస్ట్, అది ఇంకా బాగుంటుంది. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు. ఇందులో ఏవి కూడా హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ ఉండవు. ఈ పులుపు అనేది మన టేస్ట్కి తగినట్టు వేసుకోవటం. అలాగే చివరిలో కొత్తిమీరకు కొంచెం గార్నిషింగ్గా వేసేసుకుంటే సరిపోతుంది, ఆ ఫ్లేవర్ బాగా ఎలివేట్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి ఏరోమాటిక్ లీవ్స్ అంటే కొత్తిమీరాకు, కరివేపాకు ఇలా వేసేటప్పుడు మరీ టూ మచ్గా వేసుకొని అసలు కూరగాయ టేస్ట్ను డామినేట్ చేసేటట్టుగా కాకుండా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. Thanks for watching the video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్.